మధ్యతరగతి కుటుంబంలో జన్మించి పార్లమెంటు సభ్యుని స్థాయికి ఎదగడానికి సెయింట్ ఆల్ఫోన్సస్ పాఠశాల తనకు తొలిమెట్టని భువనగిరి పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. తనలాంటి వారిని విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు. ఆదివారం స్థానిక దేవరకొండ రోడ్లోని సెయింట్ ఆల్ఫోన్సస్ స్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలకు భువనగిరి ఎంపీ, పాఠశాల పూర్వ విద్యార్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ జెండా ఆవిష్కరించి విద్యార్థుల గౌరవవందనాన్ని స్వీకరించారు. అనంతరం గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని విద్యార్థులకు నిర్వహించిన వివిధ క్రీడా పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసి విద్యార్థులతో కాసేపు సరదాగా గడిపి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి దాని విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు విద్యను అభ్యసించానని, మధ్యతరగతి కుటుంబంలో మారుమూల ప్రాంతం నుండి వచ్చిన తాను ఈ స్థాయికి ఎదగడానికి పాఠశాలే తొలిమెట్టు అన్నారు. తాను చదువుకున్న పాఠశాలకు తానే ముఖ్య అతిథిగా రావడం అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమానికి తనతో పాటు విద్యనభ్యసించిన పూర్వ విద్యార్థులు సైతం హాజరు కావడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది అన్నారు. గురువులు, స్నేహితులతో చిన్ననాటి అనుభవాలు స్మృతికి తెచ్చుకోవడం గొప్ప అనుభవం అన్నారు. తనలాంటి వారిని చూసి విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. పాఠశాల అలూమిని అధ్యక్షుడు I B C channel managing director Yechuri Bhaskar మాట్లాడుతూ పాఠశాల గణతంత్ర దినోత్సవ వేడుకలకు పాఠశాల పూర్వ విద్యార్థి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపారని, మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన ఆయన పార్లమెంటు స్థాయికి ఎదగడం తనలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని సందేశం ఇవ్వడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ లాంటి వారిని విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత లక్ష్యాలతో చదివి అత్యున్నత స్థానాలకు ఎదగాలని సూచించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. పాఠశాల ప్రిన్సిపల్ బ్రదర్ హృదయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలలో brother Chacko, brother P T Joseph, P Venkatesham, పాఠశాల పూర్వ విద్యార్థుల కమిటీ అధ్యక్షుడు ఏచూరి భాస్కర్, నరేంద్రబాబు, నర్సిరెడ్డి, స్పర్జన్, క్యాథరిన్, సుందరి, జయప్రకాష్, లూర్దిరెడ్డి, జిలానీ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Honorable Chief Guest, Shri Chamala Kiran Kumar Reddy Garu, alumnus and Honorable Member of Parliament under the program.
With the motto, Keep the Faith, the Scout Wing is led by Master Akshay and the placard holder is Kumari Vaikuntha. This movement strengthens people's physical and mental caliber.
The child by training his intellectual, emotional.
భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం. Second class goes to Master T. Ram Charan. From class ten C, general proficiency position is first in class goes to from class ten E.
Reverend Brother P T Joseph.
To Reverend Brother Principal, and I extend my gratitude to Saint Alphonsus family and participants. Let's all remember the spirit of unity.
Wait, children, wait, wait, wait another. I request all the teachers after sweet distribution have to come.
Seventy sixth Republic Day ఉత్సవాలకు ఈరోజు నేను చదువుకున్న పాఠశాలకు రావడం చాలా అదృష్టంగా ఉంది. ఎందుకంటే నన్ను బ్రదర్ ప్రిన్సిపల్ బ్రదర్ గారు ఈరోజు ఇక్కడికి ఇన్వైట్ చేయడం, ఈరోజు ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ బ్యాచ్ నుంచి మొదలు పెడితే ఈ పూర్వ విద్యార్థుల సంఘానికి అ- అధ్యక్షత వహిస్తున్నటువంటి వారు అందరూ కూడా ఈరోజు పాత స్టూడెంట్స్, మా క్లాస్మేట్లు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నేను ఈరోజు పార్లమెంట్ సభ్యున్నైనా నేను రెండో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఇదే స్కూల్లో చదువుకున్నా. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదిగిన నేను ఇదే వి- పాఠశాలల్లో విద్యార్థులతో ఈ యొక్క డెబ్బై ఆరవ republic day నాడు మాట్లాడాలనుకున్నా.
I request stop steps.
కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి నేను చాలా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
After that,
ఎందుకంటే ఇటువంటి అవకాశం ఇది నాకు జీవితంలో ఈ రానున్న దశాబ్దాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సద్దినం. ఎందుకంటే ఇంత మంచి అవకాశము ఈరోజు నేను ఎక్కడైతే ఆడుకున్నానో, నేను ఎక్కడైతే లైన్లో నిలబడి ఇటువంటి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో పాల్గొన్నానో, ఈరోజు అదే కార్యక్రమానికి ఒక చీఫ్ గెస్ట్గా రావడం, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది అవ- అవసరం ఉందని చెప్పి విద్యార్థులకు కూడా తెలియజేసిన. ఎందుకంటే ప్రతి విద్యార్థిలో ఏదో ఒక శక్తి ఉంటుంది. మన భారతదేశంలో ఎన్నో సాక్రిఫైసెస్ తర్వాత మనం ఈ యొక్క రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే రెండు తెచ్చుకోవడం జరిగింది. దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది, ఈ స్వాతంత్రాన్ని, ఈ రిపబ్లిక్ డే అని. కాబట్టి ఇంత మంచి అవకాశం పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా సభ్యులుగా ఎన్నికైన తర్వాత ఈరోజు ఢిల్లీకి పోయే అవకాశం ఉన్నా నేను నా పాఠశాలకు ఈరోజు మొదటి పార్లమెంట్ సంవత్సరం అంటే ఇరవై నాలుగులో ఎన్నికైన నేను ఇరవై ఐదులో ఇక్కడికి రావాలని కోరుకోవడం, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా పూర్వ విద్యార్థి అయినటువంటి మనం అందరం గర్వించదగ్గటువంటి వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఎంపీగా ఎన్నికైన విషయం మీ మనందరికీ తెలిసిందే. ఈరోజు వారు చీఫ్ గెస్ట్గా రావడం, ఇదే పాఠశాలలో చిన్నప్పటి నుంచి చదువుకొని పది సంవత్సరాల పాటు ఇక్కడ గడిపి ఈ స్- స్కూల్లో ఇప్పుడే వారు ఇచ్చిన మెసేజ్లో విద్యార్థులందరికీ, ఎస్పెషల్లీ విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఒక మార్గనిర్దేశం చేశారు. ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని సాధించలేనిదంటూ ఏం లేదు. ఒక చిన్న మారుమూల గ్రామం నుంచి వచ్చిన ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ కాగలేంది, అదేవిధంగా ఒక మానవ కుగ్రామం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాగాలేంది, ఎందుకు ఇక్కడ మీరున్న వాళ్ళందరూ కూడా పెద్ద డ్రీమ్స్ తోటి ముందరికెళ్ళి విజయాలు సాధించకూడదు అని ఒక అద్భుతమైన ఇన్స్పిరేషన్ మెసేజ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ హృదయపూర్వక రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.